Hello అందరికీ, welcome to my channel. మనము కొలత బ్లౌజ్ తోటే paper cutting చేసేసి ఆ పేపర్ని మనం బ్లౌజ్ పైన కట్ పెట్టేసుకొని కట్ చేసుకొని కుట్టేసుకోవచ్చు. సో ఈ వీడియోలో ఇప్పుడు నేను paper cutting అనేది చేసేసాను. కొలత బ్లౌజ్ సహాయంతో కట్ చేశానండి పేపర్ని. సో ఇప్పుడు ఈ వీడియో చూసే వాళ్ళందరూ ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ మాత్రం ఇవ్వండి. ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. చూడండి, మనకు ఉన్న కొలత బ్లౌజ్తో పేపర్ని ఎలా కట్ చేయాలనేది చాలా వివరంగా అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ లాంగ్ వీడియో అయితే చేశాను. నా ప్రొఫైల్ ఐడి కింద చిన్న లింక్ అనేది ఉంటుంది. ఆ లింక్ క్లిక్ చేయగానే లాంగ్ వీడియో వచ్చేస్తుంది, వెళ్ళి చూసేయండి. ఖచ్చితంగా ఇంట్లోనే ఉండి ఖాళీగా ఉండకుండా మన బ్లౌజులు మనం కుట్టుకున్నా సరిపోతుందండి. సో నేను అలా అనుకునే బ్లౌజ్ కటింగ్ అనేది నేర్చుకున్నాను. అలాగే చూడండి, చాలా బ్లౌజులు అనేటివి నేను కస్టమర్స్ నాకు పట్టేయడం స్టార్ట్ చేశారు. పట్టేయడం అంటే వాళ్ళ బ్లౌజులు కుట్టడానికి నాకు వేశారనమాట. సో నేను చాలా బ్లౌజులు కుడతాను, అలాగే నేను నేర్పిస్తాను కూడా వేరే వాళ్ళకు. నేను ఈ లాంగ్ వీడియో మీరు చూసారంటే paper cutting మనకున్న కొలత బ్లౌజ్ తోటి చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఈ పేపర్ని మనం ఏదైతే కుట్టుకోవాలనుకుంటున్నామో ఆ లాంగ్ మన బ్లౌజ్ పీస్ పైన పెట్టేసుకొని కరెక్ట్గా మెజర్మెంట్స్ పెట్టేసుకొని కట్ చేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ముందుగా మనం కటింగ్ అయితే నేర్చుకుందాము. సో ఇదైతే బ్యాక్ పార్ట్ అండి. మీరు ఒక్కసారి లాంగ్ వీడియో చూసేయండి. Thank you for watching. Like ఇవ్వడం మర్చిపోకండి.